నాయకుడు శ్రీ బి బొల్లం వెంకటేశ్వర గారిని సన్మానానికి కార్యక్రమం మనం ఈరోజు ప్లాన్ చేసుకున్నాం. కావాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. గజమాలతో నలభై ఒక్క సంవత్సరాలు సుదీర్ఘమైన సర్వీస్తో ఇదే ఇల్లందులో ఏ టూ ఎం టూ ఆఫీసర్గా, ఈ ఎయిట్ ఆఫీసర్గా రావడం ఎంతో సంతోషకరం. మనం ఇల్లందు మకర సంక్రాంతి భోగి సందర్భంగా మన పూజతో బాబురావు గారు, ప్లీజ్ welcome sir. Sir మీరు సీట్ సో ఫ్లవర్స్తో, గార్లాండ్స్తో, షాల్తో, స్వీట్స్తో జేకేఓసి, ఐఎన్టీయూసీ అలాగే కట్టణ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మన గౌరవ అతిథి గారికి గౌరవమైన అతి ఘనమైన సన్మాన కార్యక్రమం. సీనియర్ ఉన్నారా? అయిపోయింది సార్. సన్మానం అయిన తర్వాత కొంచెం సన్మానం చేసిన కొంచెం బ్యాక్ వెళ్తే కొత్త వాళ్ళు వస్తుంటారు. రండి. ఒకసారి కొంచెం కొంచెం యాంగిల్ తీసుకోండి అప్ప, కొంచెం ఇటు ఉంటే ఫోటో మంచిగా వస్తుంది. Take position.
కొంచెం వెడల్పు ఉండనా చూడండి.
మా తెలంగాణ జాతి రత్నం, తెలంగాణ జాతి రత్నం అన్నట్టు మా సార్ గారికి సన్మానం చేయడం.
తెలంగాణ జాతిరత్నం ఇల్లందు ముద్దుబిడ్డ, సుపరిచితులు, స్థానికులు, ఇది అందరికీ గర్వకారణం. నెక్స్ట్ ఇటువంటి సార్, ఇటు
ఫ్రీగా ఫ్రీగా దిగండి, ఇబ్బంది ఏం లేదు.
కొంచెం ఇటువంటి sir. Gold colour shawl sir. ఒక్కసారి
చిన్నా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. Flower bouquet. Next R Rajaiah గారు, పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు, భవిష్యత్ నాయకులు అజీజ్ అండ్ ప్రభాకర్ గారు రండి సార్, ప్లీజ్ welcome.
అరే కెమెరా ముందు నుంచి
I will call by one by one.
అన్న దిగుదాంలే.
తదుపరి సింగరేణి S T employees welfare association. Thank you Aziz గారు. ఏజెంట్ సార్ని గార్లాండ్తో ఘనంగా సన్మానిస్తున్నారు. కిషన్ గారు, వెంకటేశ్వర్ గారు, దేవేంద్ర నాయక్ గారు, నాగేశ్వరరావు గారు, అందరు కొంచెం ఇటు కూడా ఒక్క నిమిషం. ఫ్లవర్స్ కొంచెం ఇట్లా మీరు పొజిషన్ తీసుకోండి, ఫోటో పొజిషన్. ఓకే ఇస్తాను, లైన్లో.
చూడన్న.
J K O C mining staff, head overman, overman, senior mining sardars రండి సార్. అచ్చా అచ్చా, రాజయ్య గారు రండి. జింగ జిల్లా కాంగ్రెస్ గోపురి మోతిచూర్ లడ్డు ప్రజెంట్ చేస్తున్నారు ఈశ్వర్ సింగ్ గారు సార్కి ప్రేమతో. Okay sir, thank you. నవాయిల గారు షాల్తో సార్ని ఘనమైన సన్మానం.
అలర్ట్ తీసిరు మళ్ళా మళ్ళా అందరా అన్న వేసినాక అందరు కొంచెం వెడల్పు ఇట్లా రాండి, ఫోటో దిగుదాం. అంద అందరు పడతారు.
రెడీగా ఉండవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. నాయక్ గారు షాల్ గార్లాండ్
అంకుల్ ఇటు చూడండి. అప్పుడు అయిపోయినాయి, వీళ్ళంతా ఉన్నారు అంతేనా?
ఘనంగా సన్మానిస్తున్నారు.
పోదాం మన ఇద్దరు పోదాం బా.
మల్లెల వెంకటేశ్వర గారు నా వ్యక్తి, అభ్యుదయవాది మల్లెల వెంకటేశ్వర గారు ఘనంగా సన్మానిస్తున్నారు షాల్తో, గార్లాండ్తో. Very happy sir. దూరం నుంచి వచ్చి సన్మానించడం అనేది సార్ మీద ఉన్న మీ ప్రేమ అర్థం అవుతుంది.
అంతగానే వణుకుతాను నాయన.
ప్రేమ, గౌరవం, అభిమానం.
అన్న ఒక్కసారి జరుగు.
దేవుని మెమెంటో, బహు ఆశీర్వాదం షాల్తో.
అన్న చూడండి అన్న.
ఇటు చూడండి, ఇటు చూడండి రామారావు గారు.
సన్మానించేందుకు గార్లాండ్తో ఘనంగా సన్మానిస్తున్నారు.
ఓకే.
ఈ ప్రేమకి ఎక్కువ బరువు అయిపోయింది, మాటలు రావటం లేదు. ఎందుకంటే నేను ఎప్పుడూ కొంచెం ఎక్కువనే మాట్లాడుతూ ఉంటా. ఇంత సుందరంగా తీర్చిదిద్ది స్టేజ్, ఇంత చక్కగా మీలో ఉన్న ప్రేమని వ్యక్తం చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ నాయకులకి, మండల కాంగ్రెస్ నాయకులకి, తర్వాత మన సింగరేణి టౌన్ యొక్క కాంగ్రెస్ నాయకులకి, అదే ఐఎన్టీయూసీ మన జగన్నాథం గారికి, కోటిరెడ్డి గారికి, మరి మన మైన్లో ఉన్నటువంటి కార్మికులకు, సూపర్వైజర్లకు అందరికీ మరొకసారి ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ రియల్గా చాలా రుణపడి ఉన్నాను. ఎందుకంటే అంతకుముందు కూడా నేను స్టార్టింగ్లో నిన్న చెప్పినట్టు ఏమీ తెలియని రోజుల్లో కూడా కష్టపడి పనిచేస్తూ జీవితం యొక్క అభివృద్ధి గురించి ఎన్నో పాటలు పడుతూ నాతోటి కార్మికులకు కూడా ఏదో ఒకటి చేయాలనే తపన ఉండేది. ఎందుకంటే తెలుసు అందరికీ పోలంపల్లి కూడా క్లోజ్ అయ్యే పరిస్థితులలో అక్కడ కూడా ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేశాం కష్టపడి డేంజరస్ కండిషన్లో. ఎందుకంటే ఈ సలీము వీళ్ళందరూ పోలంపల్లిలో చేసిన కార్మికులు కొంతమంది ఉన్నారు. చాలా గ్రేడియంట్ మైన్, కంపల్సరీ మూడు మూడు ఫిల్లింగ్ చేసేటట్టు చూసేటోని. ఎందుకంటే ఫిల్లింగ్ చేస్తే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు బాగుపడతాయి, ప్లస్ వాళ్ళ కుటుంబం బాగుంటుందనే ఉద్దేశం. ప్రతి ఒక్క కార్మికుడు కూడా కట్టుబడి రియల్గా అక్కడ కూడా కష్టమైన పరిస్థితుల్లో పనిచేశారు. అదేవిధంగా కొంతకాలం నేను బయటికి వెళ్ళిన అదే దృక్పథంతో పనిచేశాను. మళ్ళీ నాకు ఇల్లందులో పోస్టింగ్ చేయడం జరిగింది. దట్టు అది మీకు తెలుసు, twenty one incline closing mine, అది కూడా దాన్ని కూడా ఏ వర్కింగ్ లేని పరిస్థితుల్లో చాలా కష్టపడుతూ మన అందరూ పేరు పేరున, ఎందుకంటే ఇటు ఐఎన్టీయూసీ అప్పుడు టీఆర్ఎస్, ఏఐటీయూసీ వీళ్ళందరూ ఒక్కుమ్మడిగా మైన్ నడిపిద్దామన్నప్పుడు రియల్ కూడా ఏం చేస్తే బాగా నడుస్తుంది అనే ఉద్దేశంతో చక్కగా ట్వంటీ వన్ ఇంక్లైన్ నడిపించగలిగాము. మంచి ప్రొడక్షన్ కూడా తీసుకొచ్చాము, that highest సేఫ్టీతో.
సో అదే ఉద్దేశంతో మళ్ళీ నాకు ఈ జేకేఓసి ఇచ్చారు. జేకేఓసిని కూడా చాలా చాలా విధాలుగా ప్రజలు చాలా ఎప్పుడు వచ్చినా కానీ చాలా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. మన యొక్క కార్మికుల డిసిప్లిన్ కానీ వారి యొక్క అంటే యాక్సిడెంట్ ఫ్రీ ఉంటే మన క్రమశిక్షణ అనేది తెలుస్తుంది. రియల్గా కూడా ఎంత ఎప్పుడు కూడా మీ మనసులో ఇంత ప్రేమ ఉందని నేను ఎప్పుడు ఊహించలేదు. Thank you, thank you very much. మళ్ళీ అంటే మళ్ళీ ఏ పదవిలో ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ తప్పకుండా మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేయడానికి రెడీగా ఉంటా. ఎందుకంటే నేను కొంతకాలం మళ్ళీ ఎల్లందులోనే ఉంటా. అది ఎందుకంటే నా అభీష్టం. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుండి చదువుకున్న అప్పటి నుంచి కూడా ఎల్లందంటే ఒక ప్రేమ. నేను ఎక్కడ ఎక్కడ ఉన్నా కానీ ఎల్లందుకు పోవాలి మళ్ళీ అనే దృక్పథం ఉండేది. ఎందుకంటే చాలా వరకు అంటే మీకు తెలుసు, వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, నోటి మాట ద్వారా చెప్తూ ఉంటారు కానీ లోపటి నుండి చెయ్యరు. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే లేకుంటే ఎల్లందు డెఫినెట్గా ఎప్పుడో డెవలప్ కావాల్సినటువంటి పరిస్థితి, మైన్స్ క్లోజ్ కావాల్సినటువంటి పరిస్థితి కాదు. ఒక ఎగ్జాంపుల్ మనము జేకేఓసిలో మీకు తెలుసు ఎంత కోలు వదులుతూ వచ్చాం. ఈ యొక్క ఐదారు సంవత్సరాలలో ఎట్లా ఎక్స్ తీసాము అనేది మీకు తెలుసు. ఒక బొగ్గు పిల్ల పోకుండా తీసినట్టయితే దాని జీవితకాలం పది సంవత్సరాలు అనుకుంటే పదిహేను సంవత్సరాలు వస్తుంది. సో అట్లాగే ఇప్పుడు ట్వంటీ వన్ ఇంక్లైన్ రిజర్వ్స్ కూడా ఉన్నాయి. దాన్ని అంటే కొంత క్యాలిక్యులేట్ చేయని ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా తీసుకున్నట్టయితే ఎల్లందు మనగడ పది సంవత్సరాలు అంది పదిహేను సంవత్సరాలు రావచ్చు. సో అందరూ కూడా అంటే ఇటు యూనియన్ నాయకులు, కార్మికులు సమిష్టి కృషి ఉండి ఎక్కడ బొగ్గు పోకుండా సేఫ్టీతో తీస్తే ఇంకా మునుముందు కూడా దాన్ని ఎక్స్టెండ్ చేసుకునే సదుపాయం ఉంది. ఎల్లందు ఏం బొగ్గు నిల్వలు లేకుండా లేదు. కాబట్టి దయచేసి అందరూ కూడా మంచిగా ఇదే ఐకమత్యంతో ఉన్నట్టయితే డెఫినెట్గా ఎల్లందు ఇంకా చాలా కాలం నిర్వీర్యం కాకుండా ఉంటుంది. ఈ అవకాశం కల్పించిన ప్లస్ ఈ మరొకసారి ఈ సన్మానము అరేంజ్ చేసినటువంటి కోటిరెడ్డికి, జగన్నాథంకి, అదేవిధంగా కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ నాయకులందరికీ మరొకసారి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సోదరులారా, మా విజ్ఞప్తిని మన్నించి గౌరవనీయులు మన AGM గారు సన్మానించినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మేము పిలిపిపోగానే వచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, అదేవిధంగా రిటైర్డ్ కార్మికులు తుపాకుల వెంకటేశ్వర గారికి, మల్ల వెంకటేశ్వర గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకి వెంకటనారాయణ గారికి, మహబూబ్ గారికి మరియు మిగతా విశ్రాంతి కార్మికులు ఎవరైతే వచ్చారో అందరికీ కూడా, గూడ బాబురావు గారికి, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much. మీ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. All the best.